సో ఏదేమైనప్పటికీ డిజిటల్ మీడియా తరఫున ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి ఏ వ్యాఖ్యలు అయితే మీరు యూట్యూబ్లని ఉద్దేశించి మాట్లాడారో దయచేసి మీరు రిక్వెస్ట్ అనుకుంటారా డిమాండ్ అనుకుంటారా ఇంకోటి అనుకుంటారా ఇంకోటి అనుకుంటారా మీరు ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాల్సిందే ఒకవేళ తీసుకోకపోతే రాబోయే ఎలక్షన్లు ఎక్కడ ఉప వచ్చినా సరే అవి స్థానిక సంస్థల లేకపోతే జూబ్లీ హిల్సా లేకపోతే ఇంకొక ఎలక్షన్లో ఏ ఎలక్షన్లు వచ్చినా కానీ రాష్ట్రంలో మార్పు కోసం క్రియాశీలకంగా ఏ యూట్యూబ్ ఛానల్ అయితే పనిచేసాయో వంద శాతం భాజప్తే కాంగ్రెస్ పార్టీకి తప్ప ఎవడైతే గెలవబోతారో వాళ్ళకే ఓటేయండి అన్నమాట ఖచ్చితంగా చెప్తాం సో మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్నాం ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరి ఎవరు ఆయనకు ఆలోచనలు ఇస్తున్నారు ఆ సలహాదారుడు నరేందర్ రెడ్డా లేకపోతే మంత్రులు ఆలోచనలు ఇస్తురా లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా సంబంధించిన వాళ్ళు రేవంత్ రెడ్డికి ఆలోచన ఇస్తురో తెలియదు కానీ నేను గ్రౌండ్లో నేను పక్కా తెలంగాణ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకున్నప్పుడు దాదాపు ఇప్పటికీ ఒక ఓ పది నియోజకవర్గాలు తిరిగిన అనుకుంటా సరే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కొంత తిరిగే ప్రయత్నం చేస్తే ఏడీ అయినా పొట్టు రేవంత్ రెడ్డిని తిడుతున్నారు సందర్భాన్ని బట్టి మమ్మల్ని కూడా తిడతా అరే మార్పు కోసం నువ్వే కదా బీఆర్ఎస్ పార్టీకి ఓట్ వేయదు ఎవరైతే గెలవబోతురో వాళ్ళకే ఓటేయండి అని చెప్పినావు కదా మరి కాంగ్రెస్ అధికారులకు వచ్చింది మాకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తలేడు కదా మరి ఏం అబ్బాయి మాకు అడిగినప్పుడు నువ్వు నేను అన్న చెంపలు పదలగొడతా అని ప్రజలు మమ్మల్ని తిట్టినప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఆరు గ్యారెంటీలు నువ్వు ఇచ్చినావు కాబట్టి నీ చెంపలు కూడా బాజాప్త వలగొట్టాలన్న ఆలోచన మాకు కూడా వస్తూ ఉన్నది కానీ చెంపలంటే ఏదో నువ్వు మాట్లాడినంత భాష నేను చెంప నీ చెంప వలగొడతా అని అంటలేను కాకపోతే రాజకీయంగా మీ పార్టీని నిన్ను బొందబెట్టే కార్యక్రమంలో కార్యక్రమాల్లో వంద శాతం ఈ డిజిటల్ మీడియా ముందుంటుంది మొదటి డిమాండ్ ఒకటే ఏ వాక్యాలైతే రేవంత్ రెడ్డి చేసిండో ఆ వాక్యాలను వెనక్కి తీసుకోవాల్సిందే